Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. ఈ ఛానల్లో రెగ్యులర్గా నేను day in my life videos, routine vlogs చేస్తూ ఉంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి నేనైతే ట్రావెల్లో ఉంటాను. సో మీరు చూస్తున్నప్పుడు నేను ప్రస్తుతం ట్రావెల్ చేస్తున్నాను అనమాట. గుంటూరుకి ఫంక్షన్కి వెళ్తున్నానని చెప్పాను కదా. ప్రతిరోజు వీడియోస్ 10:30కి అట్లా పోస్ట్ చేస్తున్నాను. ప్రస్తుతం అయితే ఇంకా మళ్ళీ టైమింగ్స్ మారుద్దామా అనే ప్లాన్లో ఉన్నాను. సో ఆ రోజు వచ్చేసరికి నాకు 72% ఓటింగ్స్ 10:30కి వచ్చాయన్నమాట. చాలా వెరీ ఫ్యూ ఓటింగ్స్ ఏమో 8:30కి వచ్చాయి. నేను స్టిల్ ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నా, 8:30కి పోస్ట్ చేయాలా 10:30కి పోస్ట్ చేయాలా అని చెప్పి. సో మీరు ఏ టైం అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో మళ్ళీ ఒకసారి నాకు షేర్ చేయండి. ఫస్ట్ ఫ్యూ డేస్ నేను 10:30కి వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు ఎక్కువగా గోల్డ్ గురించి, గోల్డ్ సేవింగ్స్ వీటన్నిటి గురించి చెప్పినప్పుడు నాకు రీచ్ పర్వాలేదు, బాగానే వచ్చిందనమాట. అంటే ఆన్ యావరేజ్ చూసుకుంటే కొంచెం బెటర్గానే అనిపించింది. తర్వాత పెద్దమ్మ వాళ్ళు వచ్చారు, ఇంకొంచెం బెటర్ అయింది. అమ్మ పెద్దమ్మ వాళ్ళ వ్లాగ్స్ కొన్ని చూసారు, కొన్ని చూడలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మన జ్యువెలరీ గురించి, శారీస్ గురించి ఏదన్నా టాపిక్ ఉందంటే మాత్రం దానికి కొన్ని వ్యూస్ అయితే ఎక్స్ట్రా వస్తున్నాయి అన్నమాట. కానీ మెయిన్ డ్రాబ్యాక్ ఏంటో చెప్పనా అండి, శారీస్ చూసేవాళ్ళు ఎక్కువ మంది 50s 60s వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. అంటే లైక్ 30s 40s వాళ్ళు చూసినా ఎక్కువగా 50s 60s వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా చూస్తారనమాట. 25 నుంచి ఒక 40 ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉంటారు కదా, డెఫినెట్గా వీడియో స్కిప్ చేస్తారు. అండ్ చాలా వరకు నా సబ్స్క్రైబర్స్ చిన్నవాళ్ళు ఉన్నారు అండ్ 40sలో వాళ్ళు కూడా ఉన్నారు. సో డ్రాబ్యాక్ అక్కడే వస్తుందండి, వీడియో స్కిప్ చేసి చూసారు కాబట్టి అసలు నాకు రీచ్ అనేది రావట్లేదు. అండ్ ఇంకొకటి, కొంతమంది జెలస్ ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా ఒక 5-6 డిస్లైక్లు వెంటనే నేను వీడియో పెట్టిన తర్వాత వచ్చేస్తాయి. ఫస్ట్ ఒక 2-3 డిస్లైక్లు అయితే వస్తాయి. దానివల్ల నా ఇంపాక్ట్ ఉంటుంది, అస్సలు ఉండదని చెప్పను. కాకపోతే లైక్స్ పెరిగిన కొద్దీ ఈ డిస్లైక్స్ అనేది తగ్గుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇంపాక్ట్ తగ్గుతూ ఉంటుంది. So that is how YouTube works. So నేను ఎంత హార్డ్ వర్క్ చేసినా, నేను ఎంత టైంకి పోస్ట్ చేసినా సరే ఈ రీచ్ అనేది మాత్రం రావట్లేదు. అండ్ ఇంకొకటి కూడా అండి, ఫ్రమ్ my side చూసుకుంటే నేను ఎంత వీడియోస్ 8:30కి పోస్ట్ చేసినా, 10:30కి టైంకి పోస్ట్ చేసినా సరే, ఇటువైపు నాది పాత అకౌంట్ అనమాట. సో పాత అకౌంట్స్కి ఏంటంటే ఈ ఆల్గోరిథమ్ చాలా లైక్ ట్రిక్కీగా వర్క్ చేస్తుంది, వాళ్ళు ఫ్రీక్వెంట్గా చేంజ్ చేస్తూ ఉంటారనమాట. దాని వలన కూడా ఈ వ్యూస్ అనేవి అసలు పెరగట్లేదు. అండ్ ఈ మధ్యకాలంలో అయితే చాలా దారుణంగా ఉంటుంది. I don't know why people are busy with festivals ఇంకా అట్లాగా. And first few viewers ఉంటారు కదా, సో మీరు ఎవరైతే రెగ్యులర్ వ్యూవర్స్ చూస్తున్నారో మీరంతా స్కిప్ చేస్తారు కాబట్టి, ఎందుకంటే రెగ్యులర్ కంటెంట్ ఇదంతా. నేను అందుకనే ముందు వీడియోస్లో కూడా అడిగాను, లైక్ కిచెన్ వీడియోస్ మీకు బోర్ కొడుతున్నాయా అని చెప్పి.
సో మీరు ఆబ్వియస్లీ స్కిప్ చేస్తారు కాబట్టి వెంటనే నాది అవుట్ ఆఫ్ 10 రేటింగ్ అనేది చాలా కిందకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఒక వీడియో పోస్ట్ చేయగానే అది సమ్ జ్యువెలరీ కానీ ఏదన్నా ఒక హైప్ చేసేది ఉంటే మాత్రం వెంటనే అది 1 out of 10లోకి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఫస్ట్ ప్లేస్లోకి వెళ్తుంది 1 of 10లోకి. అదే మామూలుగా రెగ్యులర్ వ్లాగ్ పోస్ట్ చేశానంటే 8 of 10లోకి వెళ్ళిపోతుంది. సో that is not, నేనే మిమ్మల్ని బ్లేమ్ చేయటం లేదు ఈ విషయంలో, ఎందుకంటే లైక్ ఎవ్వరూ మనం ఫోర్స్ చేయలేం కదా, మీరు వీడియోస్ చూడండి, మీరు నా వీడియోసే చూడాలని. That is up to you. ఏదన్నా ఒక చిన్న బ్రేక్ తీసుకుందాము, కొత్త వ్యూవర్స్ వస్తారేమో తర్వాత అని అనుకుంటే ఈ పాత వీడియోస్ ఉన్నాయి కదా, సో మనం గ్యాప్ ఇవ్వగానే అవన్నీ ఇంకా లేట్ బ్యాక్ లిస్ట్లోనే ఉంటున్నాయి అన్నమాట. ఇవైతే మళ్ళీ ఇంకా పాప్ అవటము అట్లా ఏమి ఉండట్లా. బట్ you know like నాకైతే కొంతమంది జెన్యున్ వ్యూవర్స్ ఉన్నారండి, డైలీ మెసేజెస్ పెడతారు, డైలీ కమెంట్స్ పెడతారు. మీరు పెట్టే కామెంట్స్లో ఒక మీవి 100 కామెంట్స్ ఉంటే అందులో నేను అట్లీస్ట్ 80 అయినా సరే ఆన్సర్ చేశాను. బేసికలీ ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే మళ్ళీ నేను నా పాత వ్యూవర్స్ కోసం అని చెప్పి 8:30కి పెట్టాలా లేదా అనేది కొంచెం క్వశ్చన్ మార్క్ లాగా ఉండిపోయింది. ఎందుకంటే ఓటింగ్లో చూసుకుంటే 70% ఆఫ్ దెమ్ 10:30కి పోస్ట్ చేయండి అనే ఓట్ చేశారు. ఊరు నుంచి వచ్చిన తర్వాత నేను డెఫినెట్గా డిసైడ్ అవుతానండి ఏ టైంకి పోస్ట్ చేయాలి అని. హోప్ మీరు కూడా కోఆపరేట్ చేస్తారు అని అనుకుంటున్నా. ఇవాళ సిద్ధు బ్రేక్ఫాస్ట్కి ఆమ్లెట్ ప్రిపేర్ చేశాను with little salt and pepper. తర్వాత కొద్దిగా మష్రూమ్స్ అండ్ క్యాప్సికమ్ సాటే చేశాను. అండ్ జ్యూస్ కోసమేమో బీట్రూట్స్ అండ్ క్యారెట్స్ రెండు కూడా మిక్సీ వేసేసాను అనమాట. యాక్చువల్లీ నేను ఊరెళ్తున్నాను కాబట్టి బీట్రూట్ అండ్ క్యారెట్ ఎక్కువ ఉండిపోయినాయి. బీట్రూట్ కొంచెం ఎయిర్ టైట్ బ్యాగ్లో పెట్టాను, ఒక క్లాత్ పెట్టేసి ఎయిర్ టైట్ బ్యాగ్లో పెట్టా, నిలువ ఉంటాయి. బట్ క్యారెట్స్ ఎక్కువ రోజులు ఉండవు అనమాట. సో ఒక 2-3 క్యారెట్స్ ఉంటే చక్కగా పీల్ చేసేసి ఇంకా అవి కూడా మొత్తం వేసేసాను. ఇవాళ అయితే బ్లెండర్ వాడట్లేదు, మామూలుగా మన రెగ్యులర్ మిక్సీ ఉంటుంది కదా, అందులో వేసేస్తున్నాను. బ్లెండర్లో వెజిటబుల్ క్వాంటిటీ సరిపోదు, బ్లెండర్ జార్ వచ్చేసరికి చాలా చిన్నది. బీట్రూట్ క్యారెట్ ఒకసారి గ్రైండ్ చేసేసి అందులో కొంచెం వాటర్, తర్వాత కొద్దిగా సాల్ట్, జీరా పౌడర్ యాడ్ చేసి మామూలుగా చక్కగా మెత్తగా అయ్యే వరకు బ్లెండ్ చేస్తాను. ఆ తర్వాత ఫిల్టర్ చేసి ఇంకా సర్వ్ చేయటమే. ఇవాళ 5:45కే మేలుకో వచ్చిందనమాట. సో ఫస్ట్ లేవగానే పెసరపప్పు నానబెట్టేసేసి బియ్యం కూడా కడిగి నానబెట్టేసాను. ఆ తర్వాత అవి స్టవ్ మీద పెట్టేసి రైస్ ఏమో కుక్కర్లో పెట్టేసేసి ఇంకా నేను వేరే పనులన్నీ చేసుకుంటా ఉన్నా. ఇవాళ కొంచెం ప్రశాంతంగా నడుస్తూ ఉన్నాయి పనులు. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత second load of washing machine వేసి ఒక 5 minutes కూర్చున్న తర్వాత ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చా. 7:30 అప్పుడే అవుతుందండి. ఇంకా కిచెన్ అంతా కూడా మొత్తం క్లీన్ చేస్తాను.
ఇవాళ కిచెన్ అయితే ఎక్కువ మెస్సీ అవ్వలేదు. వెజిటబుల్స్ ఎక్కువే కట్ చేశాను, కానీ క్యారెట్, బీట్రూట్, క్యాబేజ్, తర్వాత కుకుంబర్స్ కట్ చేసా. అండ్ మష్రూమ్స్, క్యాప్సికమ్ ఇవన్నీ. అంటే ప్రీ ప్రెప్స్ అసలు నేను చేసుకోలేదన్నమాట. రాత్రి సూట్ కేసులో అవన్నీ సర్దుకోవడంలో బాగా బిజీ అయిపోయాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత బ్యాక్ టు రొటీన్ వచ్చేసేయాలి మళ్ళీ. ఇవాళ కొంచెం ఎర్లీగా లేచా కదా, సో ఒక చిన్న కాన్ఫిడెన్స్ వచ్చింది. మార్నింగ్ లేవటం అంటే ఇంతకుముందు 5:30కి లేచేదాన్ని. నా ఎర్లీ మార్నింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మీరు లాస్ట్ ఇయర్ వీడియోస్లో చూడొచ్చు. మధ్యకాలంలో అసలు సమ్మర్ నుంచి బద్దకిస్తున్నాను. అండ్ లాస్ట్ మంత్ అయితే, సారీ ఈ మంత్ అయితే అసలు నాకు హెల్త్ కోఆపరేట్ చేయలేదని చెప్పాను కదా. సో ఇవాళ అయితే కొంచెం మేల్కో వచ్చింది కాబట్టి ఇంకా రేపటి నుంచి కూడా అట్లా మేల్కో వస్తుందేమోనని చిన్న ఆశ. దాంతోపాటు వాకింగ్ కూడా కంటిన్యూ చేయాలి. అండ్ బయటకైతే వాకింగ్కి వెళ్ళట్లేదు రెయినీ సీజన్ వలన. వర్షాలు పడితే రోడ్లు అంతా కూడా కొంచెం పాట్ హోల్స్ ఉండటము, అక్కడే వాటర్ క్లాగ్ అయిపోవటం ఇదంతా ఉంటుంది కదా. సో ఇంట్లో ట్రెడ్మిల్ చేసేస్తున్నాను. ఈ 2 డేస్ నుంచి అయితే ట్రెడ్మిల్ చేస్తున్నాను. అండ్ కొంచెం వెయిట్స్ అవన్నీ ఇంట్లో చేస్తున్నాను. బట్ ఇప్పుడు ఇవాళ నేను అసలు ఏది చేయలేదండి, ఎందుకంటే అసలు 2 వీడియోస్ చేయాలి, అప్లోడ్కి పెట్టాలి, కొంచెం బిజీగా ఉన్నా. అండ్ దాంతోపాటు ఇంట్లో కొన్ని క్లియర్ చేసుకునేవి ఉంటాయి కదా. ఇల్లంతా సర్దిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను మా హస్బెండ్కి. వెజిటేరియన్స్కి మంచి ప్రోటీన్ ఆప్షన్ ఒకటి ఇవాళ చెప్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. మనం మామూలుగా ఎగ్స్ తింటూ ఉంటాం కదా ప్రోటీన్ కోసం. సో వెజిటేరియన్స్ అయితే ఏదో ఒక దాంతో సబ్స్టిట్యూట్ చేస్తారు, లైక్ టోఫు, పన్నీర్ అని చెప్పి. అండ్ ఇలా వైట్ చనా. సో వైట్ చనా ఏంటంటే గుగ్గిళ్ళు లాగా చేస్తే కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది, అంటే మా ఇంట్లో తినరు గుగ్గిళ్ళు. సో నేనేం చేశాను, కొంచెం ఆలివ్ ఆయిల్లో బాయిల్డ్ చనాని లైట్గా సాటే చేశాను. ఒక 2-3 మినిట్స్ చాలండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఇంకొంచెం ఎక్కువ చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, కానీ కొంచెం డ్రైగా అనిపిస్తుంది, అంటే అవుటర్ షెల్ అది. తర్వాత కొంచెం సాల్ట్, పావు బాజీ మసాలా వేసేసి ఒక్కసారి అలా తిప్పేశాను. పావు బాజీ మసాలా వేసినప్పుడు స్టవ్ స్విచ్ ఆఫ్ చేస్తే మాడకుండా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మసాలా ఆప్షన్స్ వైడ్ వెరైటీలో మనం చూస్ చేసుకోవచ్చు. హోమ్ మేడ్ గరం మసాలా వాడుకోవచ్చు, ధనియా జీరా పౌడర్. సో అట్లాగా ఎన్ నెంబర్ ఆఫ్ వేస్ ఉంటాయి కదా, మీకు ఏది ఫేవరెట్ అయితే ఈవెన్ ఇటాలియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ బాయిల్డ్ చన్నాని లైట్గా సాటే చేస్తే చాలన్నమాట. బాయిల్డ్ చన్నా ఒక చిన్న కప్ ఇచ్చాను. అండ్ దాంతోపాటు pumpkin seeds, melon seeds and కొన్ని salted pistachios with sauteed veggies అనమాట, మష్రూమ్ అండ్ క్యాప్సికమ్. నా బ్రేక్ఫాస్ట్ ఏమో ఒక whole egg and 1 egg వైట్ని స్క్రాంబుల్ చేసుకున్నాను along with mushrooms and capsicum. So మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా నేను వీడియో కొంచెం అప్లోడ్ చేయడం, పోస్ట్ చేయడం ఇదంతా అయిపోయిన తర్వాత హెయిర్ కలర్ వేసుకుంటున్నా. నేను హెయిర్ కలర్ ఒక 2 వాడాను. ఒకటి వచ్చేసరికి రెవ్లాన్, ఇంకొకటి బయోటిక్ అనమాట. సో రెవ్లాన్ అయితే వెంటనే ఫేడ్ అయిపోయింది కలర్. I don't know ఎందుకు అట్లా జరిగింది అని. బట్ రెండు కెమికల్ బేస్డ్ కలర్సే. బయోటిక్ అయితే చాలా రోజులు ఉంటుంది అండ్ ఆ కలర్ కూడా చాలా బాగుంది, మంచి న్యాచురల్ బ్లాక్ లాగా ఉంటుంది. బయోటిక్ వచ్చేసరికి నేను కలర్ సెలెక్షన్ రాంగ్ తీసుకున్నానా లేకపోతే అది మంచి పిగ్మెంటెడ్ కాదా అని నాకు అర్థం కాలేదు. రెవ్లాన్ అయితే నాకు అంత నచ్చలేదు.
బయోటిక్ హెయిర్ కలర్లో కూడా 2 షేడ్స్ ఉన్నట్టున్నాయి. ఒకటేమో కొంచెం లైటర్ బ్లాక్, ఒకటేమో బాగా డీప్ బ్లాక్ అనమాట. మేబీ న్యాచురల్ బ్లాక్ అనుకుంటా. సో నేనైతే అక్కడ కనిపిస్తుంది కదా 1N అని, అదే న్యాచురల్ బ్లాక్ తీసుకున్నాను. ఇదైతే ఒక ఏదన్నా నాన్ రియాక్టివ్ బౌల్లో మిక్స్ చేసుకోవాలి. స్టీల్, ఐరన్ అలాంటివి పనికిరావు. ఏదన్నా గ్లాస్ బౌల్ లేదా ప్లాస్టిక్ బౌల్లో మిక్స్ చేసుకోవచ్చు. ఒక బ్రష్ తోటి మిక్స్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అండ్ అప్లికేషన్ వచ్చేసరికి ఒక 20 మినిట్స్ ఉంచుకుంటే చాలండి, స్కాల్ప్ మరీ పాడవకుండా ఉంటుందన్నమాట. లేదా హెయిర్ ఫాల్ ఉండొచ్చు ఒక్కొక్కసారి మనం ఎక్కువసేపు ఉంచుకుంటే. అండ్ తల కూడా దురద వచ్చేస్తుంది అనమాట మనం ఎక్కువసేపు ఉంచుకున్నట్లయితే, కొంచెం మండినట్టు కూడా అనిపిస్తుంది.
ఫ్రెష్ అయిన తర్వాత లంచ్ కూడా చేస్తాము. ఇవాళ క్యాబేజ్ పెసరపప్పు చేశాను కదా, దాంతోపాటు కొంచెం ఉసిరికాయ పచ్చడి అండ్ కీరా పీసెస్ సిద్ధు కట్ చేస్తున్నా డైలీ. సో హాఫ్ ఏమో తనకి బాక్స్లో పెట్టేసి రిమైనింగ్ హాఫ్ ఏమో మేము లంచ్లో తీసుకుంటున్నాము. ఆ తర్వాత ఒక మూవీ పెట్టుకున్నాను, అదిరింది అంట. ఇది ఎప్పుడో 2017 మూవీ, ఏదో సస్పెన్స్ అని పెట్టాను, ఏదో నడుస్తూ ఉంది.
చాలా రోజుల తర్వాత ఇవాళ ఇంక ఈవినింగ్ టీ తాగుదామని చెప్పి జింజర్ టీ పెట్టాను. జింజర్ టీ అంటే నాకు చాలా ఇష్టము. నేను ఏదన్నా ఈవినింగ్ ఎక్కువగా తాగితే జింజర్ టీనే ఇష్టపడతాను. ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయి. అయర్న్ నుంచి క్లోత్స్ రావాలన్నమాట. అయర్న్ చేసిన క్లోత్స్ అవి సర్దేసి తర్వాత నెయిల్ పాలిష్ ఏమో నైట్ కానీ కార్లో కానీ వేసుకుంటాను. నైట్ బాగా లేట్ అయిపోయింది అనుకోండి వేసుకోను, ఒక మేబీ కార్లో వేసేసుకుంటా, లేకపోతే next day morning. And facial చేసుకోవాలి. గోల్డ్ ఫేషియల్ కిట్ తెచ్చుకున్నానని చెప్పా కదా నిన్న, అది చూపిస్తాను మీకు. ఇదే అనమాట నేను తెచ్చుకుంది. నిన్న నా ఫేస్ చాలా గ్లో ఉంది అని మన వ్యూవర్ ఒకరు కామెంట్ చేశారు. సో ఆ గ్లో ఎందుకు వచ్చిందో నేను చెప్తాను. రోజు పచ్చిపాలు మీగడ రాసుకుంటున్నాను. అండ్ చూడండి, నేను అసలు ఏం మేకప్ అప్లై చేయలేదు. నాది ఆయిలీ స్కిన్ అనమాట. సో ఆయిలీ స్కిన్ అవటం వలన మనం నిద్రపోయి లేచినా లేదంటే కొంచెం లైక్ ఫేస్ వాష్ చేసుకుని ఎక్కువసేపు అవుతుంది కదా, అప్పుడు మనకి న్యాచురల్ ఆయిల్స్ అనేవి బయటకు వచ్చి ఇక్కడ చక్కగా గ్లోగా షైన్గా అనిపిస్తుంది. సో అదే అండి షైన్ అంటే, లైక్ నాది వేరే షైన్ అయితే కాదు, కాకపోతే స్కిన్ మాత్రము పింపుల్స్ అవి రావట్లే ఈ మధ్య. ఏవో చిన్న చిన్న ర్యాష్లు వచ్చి ఆ వాటంతటికి అవే పోతాయి. నాకైతే ఎక్కువగా పింపుల్స్ అయితే రావట్లేదు. అండ్ పచ్చిపాలు మీగడ చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో మీరు విజిబుల్ డిఫరెన్స్ అయితే చూడొచ్చు. అండ్ నేను అప్పర్ లిప్ చేసుకోవాలి, ఐబ్రోస్ ఒకటి కొంచెం లైట్గా ఇక్కడ ఎక్స్ట్రా హెయిర్స్ ఉన్నాయి, అవి తీసేసేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే డేట్కి ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ ముందైతే చక్కగా ఎవరికైనా సరే ఫేస్లో మంచి గ్లో వస్తుంది. యాక్చువల్లీ మన హార్మోన్స్ వలన అట్లా అవుతూ ఉంటుంది అనమాట. సో నిన్న వ్యూవర్ అయితే మన వ్యూవర్ దాని గురించి తనకి డిఫరెన్స్ నోటీస్ చేసినట్టున్నారు. నిన్న మన వ్యూవర్ అయితే డిఫరెన్స్ నోటీస్ చేసినట్టున్నారు. సో కారణం అది. అండ్ వేరే కారణాలు కూడా ఉంటాయి. థిక్ ఐబ్రోస్ ఒకటి, మనం ఏదైనా లిప్స్టిక్ వేసుకున్నా లేదా లిప్ టింట్స్ ఉంటాయి, బీట్రూట్ జ్యూస్ అలాంటివి పెట్టుకున్నా సరే ఫేస్లో ఒక కంప్లెక్షన్లో ఒక షేడ్ చేంజ్ అయితే వస్తుంది. సారీ, నా హెయిర్ చాలా మెస్సీగా ఉంది. కంప్లెక్షన్లో కొంచెం చేంజ్ అయితే వస్తుంది. అండ్ ఆ విజిబుల్ డిఫరెన్స్ అనమాట అది. మన స్కిన్ టోన్ ఎలా ఉన్నా సరే ఇవన్నీ కూడా కొంచెం ఎలివేట్ చేస్తాయి అనమాట. లైక్ ఐబ్రోస్ ఒకటి, ఐబ్రోస్ ఏంటంటే నాకు చాలా లైట్గా ఉంటాయి, చిన్నప్పటి నుంచి లైట్గా ఉంటుంది. అవి ప్లక్ చేసి చేసి ఇంకా లైట్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడైతే హెయిర్ ఫాల్ ఉంది కాబట్టి ఏజ్ వలన కూడా అవి కొంచెం ఇంకా లైట్ అయిపోయినాయి అనమాట. సో అది. అండ్ పచ్చిపాలు మీగడ మాత్రం చాలా బాగా వర్క్ చేస్తుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈవెన్ ప్యాకెట్ మిల్క్ కూడా హోల్ మిల్క్ అయితే మనకి ప్యాకెట్లో లోపల క్రీమ్ అంటుకుపోతుంది కదా, సో ఆ క్రీమ్ అప్లై చేసుకున్నా సరే మీకు ఈక్వల్ రిజల్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అండ్ తర్వాత శనగపిండి బియ్యపిండి కలిపేసి మీరు ఫేస్ ప్యాక్ లాగా వేసుకోండి. ఒక 5-10 మినిట్స్ ఫేస్ ప్యాక్ లాగా వేసుకొని తర్వాత వాష్ చేయొచ్చు. అండ్ ఇప్పుడైతే నేను ఎటువంటి ఫిల్టర్స్ యూజ్ చేయట్లేదు కెమెరాలో. ఇప్పుడు ఒకసారి లైట్ ఆఫ్ చేస్తాను, ఆఫ్ చేస్తే కూడా సేమ్గానే ఉంటుంది. ఎందుకంటే నేను ఇట్లా క్లియర్గా మీకు చెప్తుంది, ఎవరైనా సరే కొంచెం స్కిన్ డల్గా ఉందని ఫీల్ అయ్యే వాళ్ళు న్యాచురల్ మెథడ్స్లో ఆల్టర్నేట్ డేస్ కానీ ప్రతిరోజు కానీ యూజ్ చేసి మీరు డెఫినెట్గా చేంజ్ అనేది చూడొచ్చు. సో చూస్తున్నారు కదా, నేను జస్ట్ విండో దగ్గర నుంచున్నాను, ఈ లైట్ పెద్ద డిఫరెన్స్ ఏమీ చేయదు. సో అండ్ నేను ఇప్పుడు లైక్ పీరియడ్స్ ఒక 1 వీక్ ముందు 10 డేస్ ముందు అని చెప్తున్నాను కదా, సో ఆ డిఫరెన్స్ కూడా ఉంటుందన్నమాట. తర్వాత మేబీ డల్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఇప్పుడు టీ పెట్టేస్తున్నాను. అల్లం అయితే చక్కగా బాయిల్ అయిపోయింది. నెక్స్ట్ టీ తాగి రిమైనింగ్ మూవీ కూడా చూడాలి. ఇంకా తర్వాత ఫుల్ ప్యాకింగ్, బాగా బిజీగా ఉంటా. వాయిస్ ఓవర్ కూడా చేసేసి ఇవాళ అప్లోడ్కి పెట్టేసేయాలి, ఎందుకంటే రేపు కుదరదు కదా ఇంకా ట్రావెల్లో ఉన్నప్పుడు. ఈ వీక్లో కంటిన్యూస్గా అయితే వీడియోస్ రాకపోవచ్చు. షార్ట్స్ అండ్ వీడియోస్ నాకు కుదిరినప్పుడు నేను డెఫినెట్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ వీడియో ఎండ్లో కూడా ఒక చిన్న రిమైండర్ ఇస్తానండి, వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని. ఎందుకంటే కొంతమంది స్కిప్ చేసి చూస్తూ ఉంటారు కదా, సో రిపీటెడ్గా ఇట్లా చెప్తున్నాను అని వేరేగా అనుకోవద్దు. నేనైతే ఇప్పుడు కొంచెం టీ తాగేసి ఇంకా తర్వాత వాయిస్ ఓవర్ చేసుకోవాలి.
ఒక Saree చూపిస్తాను మీకు, చాలా బాగుంటుంది అది. ఎప్పుడో Design చేయించుకున్నాను, సిద్ధు చిన్నప్పుడు అనమాట. దీని పిక్చర్స్ కూడా నేను అటాచ్ చేస్తాను. సో ఈ Saree వచ్చి నేను ఇంతకుముందు చిన్న చిన్న కర్పూరం బిళ్ళలు ఇట్లా వేస్తూ ఉంటా, మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. సూట్ కేసులో పెట్టుకున్నప్పుడు లైక్ మస్టీ స్మెల్ లేకుండా ఉంటాయి. సో ఇప్పుడు చూపిస్తా మీకు. ఇది వచ్చేసరికి 2 పీస్ Saree అనమాట. మన హాఫ్ Saree మోడల్లో ఉంటుంది కదా. ఎన్నో సంవత్సరాలు అయింది ఒకసారి ఏదో అట్లా సఖీకి వెళ్ళినప్పుడు ఈ మెటీరియల్స్ కనిపిస్తే ఒక ఫుల్ మెటీరియల్ సరిపోలా. సో అందుకని షిబోరి అండ్ ఈ ప్లెయిన్ మెటీరియల్ రెండు కలిపి Saree లాగా స్టిచ్ చేయించాను. సో చూడండి, ఇదైతే సూపర్ ఉంటుంది అసలు. ఇది ఎందుకు తీసానంటే ఇప్పుడు నేనైతే జార్జెట్ శారీస్ కట్టుకోవటం స్టాప్ చేస్తాను, అంటే ఏమో ఇప్పుడు సూట్ అవ్వట్లేదు అనిపిస్తున్నాయి. సో ఇది వచ్చేసరికి కింద ప్లీట్స్కి వస్తుంది అనమాట. సో ఇది Saree, వీళ్ళు చూసారు కదా ఇట్లా స్టిచ్ చేస్తారు. ఇదంతా కూడా ప్లీట్స్, ఇదేమో అదర్ హాఫ్ అనమాట. ఫంక్షన్ ఉంది కదా, సో మా కజిన్ ఏంటంటే హల్దీ కట్టుకుందాము అని అనుకుంటుంది. సో అందుకని చెప్పి తన కోసం అని తీసుకెళ్తున్నాను. నా ఫేవరెట్ Saree అనమాట ఇది, చాలా బాగుంటుంది. సో దీని బ్లౌజెస్ అయితే చాలా యూనిక్గా ఉంటాయి. అండ్ బ్లౌజెస్ విషయంలో I'm very proud to tell that ఇది నా ఓన్ Design అనమాట. ఇది నేను ఎలా ఇన్స్పిరేషన్ తీసుకొని చేపించుకున్నానో చెప్తాను. సో ఈ బ్లౌజ్ ఉంది కదా, ఇది బ్యాక్ ఓపెన్. అప్పట్లో బ్యాక్ ఓపెన్ బాగా ఫ్యాషన్ అనమాట. అండ్ ఇది హై నెక్, హై నెక్స్ అప్పుడు లేవు, బట్ నేను పెట్టించుకున్న అప్పుడే వస్తున్నాయి. Like boat neck high neck మధ్యలో ఉంటుంది. ఇది చూసారు కదా, ఇది నేను ఎక్కడ ఇన్స్పిరేషన్ తీసుకున్నాను అంటే అప్పట్లో టాప్స్ వచ్చేవి, జీన్స్ మీద టాప్స్ ఉంటాయి కదా, సో ఇలా కాలర్ లాగా వచ్చేదన్నమాట.
నిజంగా చెప్పాలి అంటే అప్పుడు టైలర్స్కి కూడా అసలు ఐడియా లేదనమాట ఇది ఎలా స్టిచ్ చేయాలి అని. నేను పిక్చర్ ఇచ్చాను, అసలు ఏది ఇన్స్పిరేషన్ తీసుకున్నాను అనేది నేను పక్కన పిక్చర్ అటాచ్ చేస్తా. సో వాళ్ళైతే మ్యాక్సిమం ట్రై చేశారనమాట. ఇదంతా మగ్గం వర్క్, ఒక క్లాత్ తీసుకొని పర్ల్స్ పెట్టేసేసి మగ్గం వర్క్ చేశారు. అండ్ నాకేంటంటే ఇది ఈ పీస్ అటాచ్ చేయకూడదు, బట్ వీళ్ళు అటాచ్ చేశారు. సో నేను ఏం చేశానంటే ఇది చూసారు కదా, ఇదేమో మామూలుగా రైట్ సైడ్ వచ్చేస్తుంది, ఇదేమో ఫిక్స్డ్ ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చింది ఏంటంటే మనకి ఇలా పళ్ళు వెళ్తుంది కదా, సో అది నేను ఇక్కడంతా రిప్ చేసేసాను అనమాట. స్టిచెస్ అన్నీ తీసాను, సో that పళ్ళు లోపల నుంచి ఇట్లా వెళ్తుంది, ఆ పైన ఇదంతా కనిపిస్తుంది అనమాట.
యాక్చువల్లీ ఇదంతా ఇలా కట్ వర్క్ అలా చెప్పాను, బట్ వాళ్ళకి అప్పట్లో కుట్టడం రాలేదు. So this a very old blouse. ఇది చెప్పచ్చు సిద్ధుకి చాలా చిన్న ఏజ్ అనమాట, మేబీ 3 years ఉన్నప్పుడు అట్లా అనుకుంటా. సో ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మామూలుగా తాన్లో దొరుకుతుంది, బండిల్స్లో ఇలాంటి మెటీరియల్స్ ఉంటాయి కదా. సో ఇది తీసుకున్నా. ఈ రెండు నెట్టెడ్ ఫ్యాబ్రిక్సే. సో దీనికేమో మామూలుగా లైనింగ్ వేయించేసాను. నేనైతే సిల్క్ లైనింగ్స్ అంత ప్రిఫర్ చేయను, కాటన్ అయితే చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, నాకు చాలా చాలా ఇష్టము. ఎందుకంటే ఇది నా ఓన్ డిజైన్ కదా, so I feel little bit proud అనమాట, ఇది అప్పట్లోనే చేయించుకున్నాను అని. అప్పుడు చాలా ఇంట్రెస్ట్ ఉండేదిలేండి. ఇది నేను ఎప్పుడు వేసుకున్నా అంటే మా కజిన్ వాళ్ళ రిసెప్షన్కి అని చెప్పి స్టిచ్ చేయించుకున్నాను. ఆ పిక్చర్ని నేను ఇప్పుడు అటాచ్ చేస్తాను. యాక్చువల్లీ దీనికి ఒక స్టోరీ ఉంది. ఫస్ట్ అయితే నేను ఇలా బ్లౌజ్ స్టిచ్ చేయమన్నప్పుడు వాళ్ళు మగ్గం వర్క్ ఇలా చేసేసి ఇచ్చారు. అసలు ఈ ప్యాటర్న్ కాదు నేను చెప్పింది, రౌండ్ నెక్, ఇది ఉంది కదా ఈ కాలర్, ఇదేంటంటే హ్యాంగ్ అవుతూ ఉంటుంది, ఇలా అటాచ్ చేసి ఉంటుంది అనమాట. సో సెపరేట్ క్లాత్ మీద చేయాలి, వాళ్ళకి అర్థం కాలే అప్పట్లో నేను చెప్పినప్పుడు. సో ఫస్ట్ అయితే ఇది చేశారు, I was not at all satisfied అనమాట. సో అందుకని చెప్పి ఇంకా నేను మళ్ళీ ఇది చేయమని చెప్పి అన్నాను. సో బట్ నాకు రెండు కూడా చాలా యూజ్ అయినాయి. ఇది వచ్చేసరికి వేరే ఏదైనా గ్రే శారీస్, ప్లెయిన్ శారీస్ మీద వేసుకుంటూ ఉంటాను. బట్ ఇప్పుడైతే రీసెంట్గా అసలు వేసుకోలే, ఇంకా జార్జెట్ శారీస్ వేసుకోవట్లేదని చెప్పా కదా. సో ఇది వచ్చేసరికి బ్యాక్ అండి. ఈ బ్యాక్ యాక్చువల్లీ నేను బటన్స్ పెట్టమని చెప్పా, క్లాత్ బటన్స్. అయితే పెట్టుకోవడం తీయడం చాలా కష్టమైపోతుంది, will just leave like this అని చెప్పి వాళ్ళు అన్నారు. అందుకని ఇవి ఒకటి ఉంచేసేసి, మీరు కావాలంటే తర్వాత వేరే ఏదన్నా ఐడియా యూస్ చేసుకొని విడిగా బటన్స్ కానీ ఏదన్నా పెట్టుకోండి, బట్ ఇట్లా వదిలేద్దామని చెప్పారు వాళ్ళు. సో బ్యాక్ వచ్చేసరికి ఇట్లా ఉంటుందన్నమాట. మొత్తానికి ఈ శారీకి 2 బ్లౌజెస్ వచ్చాయి.
ఈ Saree మీకు నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కూడా Design చేయించుకోవచ్చు. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. అండ్ 2 days వరకు అయితే వీడియోస్ రావు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.